Hi hello everyone, welcome back to our YouTube channel Rishadhvik Tej vlogs. రోజు ఉదయాన్నే మీ పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా చాలా క్విక్గా అయిపోయి ఈ పుదీనా రైస్ చేయండి. అండ్ మీ పిల్లలు లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ చేస్తారు, కొద్దిగా కూడా మిగల్చకుండా. అండ్ ఈ రెసిపీ ఎలా చేయాలో చెప్తాను, చూసేయండి. ఒక మిక్సింగ్ బౌల్లోకి బాగా వాష్ చేసి పెట్టుకున్న 2 పిడికల పుదీనా ఆకుల్ని మాత్రమే తీసుకోవాలి, కాడలు తీసుకోవద్దు. అలాగే ఇందులోనికి సగం కట్ట కొత్తిమీర కాడలతో సహా వేసేసుకోవాలి. ఇందులోనికి కారం గల పచ్చిమిర్చి 7 నుంచి 8 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక ఇంచు సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, 8 నుంచి 10 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసుకోవాలి. ఇందులోనికి 4-5 లవంగాలు, ఒక యాలక్క కూడా వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ మనం దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, 2 ఇంచుల దాల్చిన చెక్క, 4-5 లవంగాలు, కొద్దిగా బండ పువ్వుని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకొని మసాలాలన్నీ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ వేగిన తర్వాత ఇందులోనికి సన్నగా పొడువుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజ్ ఆనియన్ తరుగును కూడా వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోనికి కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు బంగాళదుంప ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, హాఫ్ కప్పు పచ్చి బఠానీలను కూడా వేసుకొని వీటన్నింటిని మీడియం ఫ్లేమ్లో ఒక 2 to 3 minutes వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 to 3 minutes వరకు వేగనిస్తే సరిపోతుంది. నేను చేస్తున్న ఈ పుదీనా రైస్కి నేను 2 కప్పుల రైస్ తీసుకున్నాను. ఈ రైస్ని బాగా వాష్ చేసుకొని వాటర్లో ఒక 1 అవర్ పాటు నానబెట్టుకొని ఇలా వాటర్ని స్టెయిన్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మనం వేసుకున్న ఇది పుదీనా పేస్ట్ అనేది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని కూడా ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని రైస్ మొత్తం ఈవెన్గా కలిసేలాగా ఒక 5 మినిట్స్ వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి 4 కప్స్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత రైస్ని మొత్తం ఈవెన్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక 20 to 25 minutes వరకు రైస్ అనేది ఉడకనిచ్చుకోవాలి. ఒకవేళ మీరు కుక్కర్లో చేస్తున్నట్టయితే 2 విజిల్స్ వచ్చేసరికి ఉంచితే సరిపోతుంది. చూడండి, 20 to 25 minutes తర్వాత రైస్ అనేది ఇలా చాలా చక్కగా ఉడికిపోయింది. సో మీరు పొద్దున మీ పిల్లల లంచ్ బాక్స్లోకి ఇలా చేసి పెట్టండి. అండ్ మీ బాక్స్ అనేది కొద్దిగా కూడా మిగలకుండా బాక్స్ మొత్తం ఖాళీ చేసేస్తారు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. And please subscribe to my channel. Thanks for watching. Thank you.